యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను ఫ్రమ్ హైదరాబాద్, కన్సల్టెంట్ను, trainer and astro book writer. C C camera C C camera అనే పదం, సీసీ కెమెరా అంటే ఏందో తెలియని వాళ్ళు చాలా అరుదు. మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ జనాలకు, ముఖ్యంగా నగరాలల్లో, పట్టణాలల్లో, ఒక పెద్ద ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకు సీసీ కెమెరా అంటే అది ఖచ్చితంగా తెలుస్తుంది. అది ఎందుకు పెట్టించుకుంటారు సీసీ కెమెరా? ఏమైనా దొంగతనం జరుగుతుందో, ఏమైనా నేరం జరుగుతుందో అనే ఒక ఉద్దేశం కొద్దీ, ఒక భయం, ఒక అనుమానం, ఒక ఆందోళనతోని సీసీ కెమెరాలు పెట్టించడం అనేది చాలా చోట్ల చూస్తున్నాం. అపార్ట్మెంట్లలో, కాలనీలలో, ఆఫీసులలో, వ్యాపార సంస్థ ఏరియాలలో చాలా చోట్ల సీసీ కెమెరాలు మనం చూస్తూనే ఉంటాం. సీసీ కెమెరాలు అనేది ఒకప్పుడు లేకుండే, గత పదేళ్ల నుంచే వీటి యొక్క ప్రభావం, అవసరం పెరిగింది. మనిషిలో ఈ మోసగుణం, నేర ప్రవర్తన, ఈ దొంగ బుద్ధి ఇలా పెరగడం వలన, అనేక కారణాల వలన, అనేక ఒత్తిళ్ల వలన ఈ దొంగతనాలు అనేది చేయబుద్ధి అవుతుంది. చేయాల్సిన అది వాళ్ళ అలా ప్రేరేపిస్తుంది, పరిస్థితులు అలా ప్రేరేపిస్తాయి. అయితే సీసీ కెమెరాలతోని నేరం జరిగిన తర్వాత ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ కారణం చేశారు, ఎప్పుడు చేశారు అనేది అది రికార్డింగ్లో తెలుస్తుంది. కానీ నా అనుభవం ప్రకారం, నేను చూసిన ప్రకారం సీసీ కెమెరాలు ఉంటే దొంగతనాలు జరగవని అనుకోవడం చాలా చాలా అమాయకత్వం. సీసీ కెమెరాలు ఉంటే దొంగతనాలు జరగాయని అనుకోవడం చాలా అమాయకత్వం. కానీ నువ్వు సీసీ కెమెరాలు ఎన్నన్నా పెట్టు, దాని యొక్క కెపాసిటీ నెల, రెండు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం కెపాసిటీ పెట్టు. కానీ ఏ బిల్డింగ్లా, ఏ ఇంటిలో, ఏ పోర్షన్లో తూర్పాగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర, తూర్పాగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర, ఈ మూడు చోట్ల దోషం ఉంటే అది ఇల్లు కావచ్చు, గుడిసె కావచ్చు, ఒక ఏదైనా ఎంత పెద్ద బిల్డింగ్ కానీ, ఒక గవర్నమెంట్ ఆఫీసే కావచ్చు, లేకుంటే దేవాలయమే కావచ్చు, ఏదన్నా కానీ ఆ ప్రాంగణంలో ఈ మూడు దిశల్లో దోషం ఉంటే సీసీ కెమెరాలు అక్కడ ఏం పనిచేయవు. అక్కడ విలువైన వస్తువులు, దొంగతనాలు ఖచ్చితంగా జరుగుతాయి. సో సీసీ కెమెరాలు ఉన్నా లేకున్నా మీరు నివసిస్తున్న ఇంటిలో తూర్పు ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర ఈ మూడు దిశల్లో దోషం లేకుండా చూసుకుంటే అది మీకే మంచిది. సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన విషయాలను పట్టుకొని వాటిని ఏదో అజ్జేసి సాధించేది ఏమి లేదు, కానీ సాధించేది ఏమి లేదు. ఉదరంగా వృధాగా టైం వేస్ట్, మరింత ఆందోళన తప్ప. ఇంతవరకు ఎవరింట్లో దొంగతనాలు జరగకున్నా, ఎవరి ఆఫీసులు కానీ ఎవరి వ్యాపార సంస్థలు కానీ దొంగతనాలు జరగకున్నా, ఒకవేళ జరిగినా జరగకున్నా ఆ ప్రిమిసెస్లో ఆ నాలుగు గోడల మధ్యన ఆ కాంపౌండ్ లోపల తూర్పు ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర ఈ మూడు దిశల దోషం లేకుంటే మీ కష్టార్థం అనేది అది ఎవరో ఎత్తుకపోరు, దొంగతనాలు జరిగాయి, అక్కడ నేరం జరగదు. ఈ నా స్వీయ అనుభవంతో చెప్తున్న ముచ్చట. ఎవరైనా వింటే వినొచ్చు, వినకుంటే వినకపోవచ్చు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో కానీ మీ ఇంట్లో కానీ దొంగతనం జరిగి ఉంటే ఈ మూడు దిశల్లో ఖచ్చితంగా దోషం ఉంటుంది. జాతకం వేరు, వాస్తు వేరు. నేను చెప్పేది వాస్తు దోషాలు. ఈ మూడు దిశల వాస్తు దోషాలు ఉంటే మీరు ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినా అవి పనిచేయవు. సీసీ కెమెరాలు అనేది కేవలం మీ యొక్క తృప్తి కోసం తప్ప విలువైన వస్తువులు పోవడానికి అవి వాటిని ఏం ఆపదు. నమస్కారం, ఉంటాను, శుభాకాంక్షలు. అందరూ జాగ్రత్తగా ఉంటారని. గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతోని గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతోని ఈ మీ ఇంట్లో ఈ దిశల దోషం లేకుండా చూసుకుంటే అది మీకే మంచిది. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు. నా అభిప్రాయాన్ని మీ ఇతరులతో కూడా షేర్ చేసి నా యొక్క Vedik Ways యూట్యూబ్ ఛానల్ను ఇటువంటి మరింతమైన విలువైన సమాచారం పది మందికి తెలియడానికి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేసి ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.